Welcome to Kanuka TV. పంజాగుట్టలో ఉన్న శ్మశాన వాటిక అభివృద్ధి కొరకు 48 లక్షల నిధులతో పనుల్ని ప్రారంభించిన ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ ఎం రియాజ్, స్థానిక కార్పొరేటర్ వనం సంగీత శ్రీనివాస్ యాదవ్, కాంగ్రెస్ నాయకులు మజీద్, నవీద్, ఖలీల్, జునేద్, నాగరాజు, ఫరూక్, నజీర్, మహ్మద్, మస్జిద్ కమిటీ మెంబర్స్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
अरे, गाड़ी की थोड़ा पीछे लगा।
जरा हाथा नीचे रख दो ना भैया, हाथा नीचे रखो जरा। उसे बोलो जरा।
जरा पीछे हटो, तुम लोग पीछे हटो तो जरा पीछे पूरे हटो। आगे, आगे। हाँ, मारो, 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 मारो।
का जो है सेक्रेटरी सैयद अब्दुल बशीर हूँ। अल्हम्दुलिल्लाह, हम लोग जो है लेटर दिए थे हमारे कॉरपोरेटर संगीता जी और श्रीनिवास यादव साहब के साथ साथ दानम नागेंद्र साहब एमएलए साहब के पास जा और नागराज हमारे जो यहाँ के लोकल लीडर है, इन सभी के साथ जो है हम लोग जाके जो है लेटर दिए थे। अल्हम्दुलिल्लाह, खुशी हुई कि कल जो है ये सैंक्शन हो चुका है। इस बात की जो है बेहद जो है खुशी और मसर्रत के साथ जो है हम तहे दिल से हमारे सीएम रेवंत रेड्डी साहब और लोकल एमएलए दानम नागेंद्र साहब और हमारे श्रीनिवास यादव साहब और संगीता मिनिस्टर लक्ष्मण साहब और हमारे नागराज लीडर सभी का जो है हम तहे दिल से, रियाज साहब और हमारे चेयरमैन साहब सभी का जो है हम जो है इस बात का शुक्रिया अदा करते हैं। शुक्रिया।
రాజ్యాంగ లక్ష్యాలైన సామాజిక న్యాయం, ఆర్థిక అభివృద్ధికి అనుగుణంగా రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రజాప్రభుత్వం మైనార్టీల అభివృద్ధికి కట్టుబడి ఉంది. ఆ నేపథ్యంలోనే గ్రేవ్ యార్డ్ అభివృద్ధి కోసము గౌరవ మంత్రివర్యులు లక్ష్మణ్ గారి నేతృత్వంలో 48 లక్షల రూపాయలు కేటాయించారు. ఈ 48 లక్షల రూపాయలు ఏవైతే ఉన్నాయో ఈ పూర్తిగా ఈ ఖైరతాబాద్ సోమాజిగూడ డివిజన్కి సంబంధించిన మొత్తం మైనార్టీ వర్గాలకు, ప్రధానంగా ముస్లిం మైనార్టీల గ్రేవ్ యార్డుకి సంబంధించిన అభివృద్ధి కోసం కృషి జరుగుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో గౌరవ కార్పొరేటర్ సంగీత శ్రీనివాస్ యాదవ్ గారు, అట్లాగే మసీద్ కమిటీ పెద్దలుగా ఉన్న బషీర్ గారు, ఖలీల్ గారు, మాజిద్ గారు, అట్లాగే మిగతా మైనార్టీ పెద్దలందరి నేతృత్వంలో మేము గౌరవ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ గారిని కలిస్తే వెంటనే వారు కలెక్టర్ గారితో మాట్లాడి ఈ 48 లక్షల రూపాయలు కేటాయించారు. కాబట్టి ఈ కబరస్థాన్ అభివృద్ధికి దోహదపడే ఈ డబ్బుల్ని ప్రజాప్రభుత్వం ఆధ్వర్యంలో కేటాయించినందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అట్లాగే హైదరాబాదు ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉన్న పొన్నం ప్రభాకర్ గారికి, అట్లాగే మైనార్టీ శాఖ మంత్రిగా ఉన్న అడ్లూరి లక్ష్మణ్ గారికి, అదే నేపథ్యంలో ఇక్కడ ఈ ప్రాంత ఎమ్మెల్యేగా ఉన్న దానం నాగేందర్ గారికి, అలాగే మా గౌరవ కార్పొరేటర్ సంగీత గారికి, దానికోసం కృషి చేసిన శ్రీనివాస్ యాదవ్ గారికి, మిగతా మైనార్టీ పెద్దలందరూ కూడా మేము వారికి అభినందనలు చెప్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా మైనార్టీల అభివృద్ధికి, మొత్తం సమస్త సమాజం అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కట్టుబడి ఉంటుందని ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం.